कितना लेते गैस के लिए?
1000 रुपये लेता सर।
1000 रुपये लेते।
1000 रुपये ले रहा।
हाँ।
1000।
1000। ये लाइन डेली हर महीने लगाते?
हाँ, हर महीने का आते सर, हर महीने आते, 1000 लेता।
ఎంత తీసుకుంటారమ్మా?
1000 రూపాయలు సార్.
1000 రూపాయలు ప్రతి నెల ఇక్కడ వచ్చి తీసుకుంటారా?
ప్రతి నెల తీసుకుంటాము. పొద్దున 5 గంటల కోసము డ్యూటీ టైం అవుతుంది, 1000 రూపాయలు తీసుకుంటారు. ఏం సార్ అంత రేట్ లేదు కదా అంటే అంతే అంతే పోండి పోండి అని అంటున్నారు. డ్యూటీలు టైం అయిపోతుంది, డుమ్మలు అవుతున్నాయి.
అమ్మా, మీరు సిలిండర్గా వచ్చా? ఎక్కడ మీది?
ఇక్కడ.
మీ ఇంటికి డెలివరీ అయ్యారమ్మా? బొల్లారంలో హెచ్పి గ్యాస్ కనీసం 10 సంవత్సరాల నుంచి ఇష్టారాజ్యంగా బ్లాక్లో హెచ్పి గ్యాస్ బ్యాక్ సైడ్లో పెట్టి లైన్లో పెట్టి కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారు. 855 రూపాయలు రేటు ఉంటే 1000 రూపాయలు, 1100, 1200 వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు అమ్ముకుంటున్నారు. దోచుకున్నంత దోచుకుంటున్నారు. ఏ నాయకుడు అని అడిగారా? ఏ అధికారైనా వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? అధికారులకు నాయకులకు పైసలు చెందుతున్నాయి కాబట్టి ఏ నాయకుడు అడుగుతలేడు, ఏ అధికారి అడుగుతలేరు. కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాను, మా ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గర డెలివరీ చేసేటట్టు మీరు చేస్తారని ఆశిస్తున్నాము. లేని వేళ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము ఆందోళన చేయాల్సి వస్తుంది, ధర్నా చేయాల్సి వస్తుంది. ప్రజలకు కష్టాలు తీర్చడానికి అధికారులు ఉన్నదనేది ఒకసారి గ్రహించండి. దయచేసి అధికారులారా, మీకు దండం పెడతాను, మా ప్రజలకు ఇంటింటికి డెలివరీ చేసేటట్టు తగిన చర్యలు తీసుకోవాలని హెచ్పి గ్యాస్ ఏజెన్సీల మీద కోరడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి. జై హింద్.